ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే శ్రీరాంపురం కొండకాడ ఉన్నాం అనమాట. ఇక్కడ వజ్రాల కోసం చాలామంది అయితే వచ్చి వెళ్తున్నారు. ఇక్కడ వజ్రాలు కూడా దొరుకుతున్నాయి. దొరికిన వాళ్ళు అయితే చూపించట్లేదు, వీడియోలు తీయడానికి కూడా ఒప్పుకోవట్లేదు అనమాట. చూడండి, ఇదంతా ఈ తవ్వకాలు, మట్టి తవ్వకాలు తవ్వుతున్నారు కాబట్టి ఇక్కడ చాలామంది అయితే ఎత్తుక్కోవడానికి వస్తూ ఉన్నారు శ్రీరాంపురం కొండకాడికి. నేను ప్రజెంట్ ఆ కొండ మీదకి వెళ్ళి చూశాను. కొండ మీద కూడా చాలామంది అయితే చెట్ల మధ్య తవ్వుతా కనిపిస్తూ ఉన్నారు. ఇక మొన్న రీసెంట్గా వినాయక చవితికి ముందు వజ్రం దొరికింది ఇక్కడ మన కొండపైనేనంట, కొండ కింద కాదు. కొండ కింద ఎక్కువ వెతుకుతూ ఉంటారు. అలాగే ఇప్పుడు కొండపైన దొరికేలకి చాలామంది అయితే ఎక్కడి నుంచో దూరాభారం నుంచి, చాలా దూరం నుంచి వస్తూ ఉన్నారు. ఈ కొండ మీద కూడా చాలామంది అయితే వెతుకుతూ కనిపిస్తున్నారు అనమాట. అలాగే ఇక్కడికి పోలీసులు వాళ్ళు కూడా వస్తున్నారు అని చెప్తున్నారు. వచ్చి ఇక్కడ వాళ్ళని తవ్వుకోనిట్లేదు అని చెప్పేసి పోలీసు వాళ్ళు కూడా బాగా ఇబ్బంది పెడుతున్నారు. అందుకని మీరు రావట్లేదు, తక్కువ మంది వస్తున్నాము, అప్పుడప్పుడు వచ్చి వెళ్తున్నాము అని చెప్పి అక్కడ అడిగితే చెప్తున్నారు అనమాట. ఇప్పుడు ఆ కొండ మీద అయితే ఎక్కడ వెతుకుతున్నారు, ఎక్కడ వజ్రం అనేది దొరికింది ఈ వినాయక చవితికి ముందు అని చెప్పి నేను కనుక్కొని ఆ వీడియో చేద్దామని వెళ్ళాను. అక్కడ కొంతమందిని అడిగాను, అడిగితే చూపించారనమాట. మనకి ఇప్పుడు కనిపిస్తుంది చూడండి ప్లేసు, ఈ ప్లేస్లో దొరికిందంట. చాలా కష్టపడి వాళ్ళు బాగానే తవ్వినట్టున్నారు. రాళ్ళు చూడండి, ఇంత పెద్ద పెద్ద రాళ్ళు తీశారు వాళ్ళు. అలాగే ఇక్కడ మామూలుగా మన చిన్న శివ లాంటివి ఏం సరిపోవు, ఏదన్నా గడ్డ పొలుగు లాంటివి ఉంటేనే ఇక్కడ పని అయిద్ది అనమాట. ఇది అంతా కొండంత రాళ్ళతోటి ఇట్లా నిండిపోయి ఉంది. తవ్వుకోవడానికి కొంచెం విజిబుల్గానే ఉంది. మట్టి రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు, పెద్ద రాళ్ళు కూడా ఉంటాయి అన్నమాట. చూడండి కొండ అయితే చూడండి ఎలా ఉంది, చెట్లతో బాగా గ్రీన్గా చాలా బాగుంది కదా. ఈ చూడండి అక్కడ కింద అయితే ఆ కొండ బాగు చేసుకుంటూ పొలాలు కూడా మంచిగా నాట్లు అనేవి వేస్తూ ఉన్నారు. అలాగే ఊరు చూడండి మొత్తం ఎట్లా ఉందో పచ్చగా కనిపిస్తూ ఉంది. చూడటానికి చాలా లొకేషన్గా మంచిగా బాగా అనిపించింది. ఆ కింద మట్టి తవ్విన తవ్వకాల్లోనే ఎక్కువ మంది అయితే ఇక్కడ వచ్చి వజ్రాలు అనేది తవ్వుకుంటూ ఉంటున్నారు ఫ్రెండ్స్. ఇంకా అలాగే ఇంకోటి ఏంటంటే నేను ఇక్కడ వజ్రాలు దొరికే ఎలా ఉంటాయి ఏందనేది కూడా నేను ఈ వీడియోలో పూర్తిగా మీకు చూపించబోతున్నాను. నేను ఇక్కడ కొంతమందిని కనుక్కున్నాను. ఇక్కడ వజ్రాలు కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా, మీరు కొనుక్కున్న వజ్రాలు ఎలాంటివి ఏంటి అని చెప్పి కనుక్కుంటే మాకు ఇలాంటివి దొరికారు, ఇన్ని లక్షలు తీసుకున్నాం అని చెప్పారు. కాకపోతే వాళ్ళ పేర్లు అయితే చెప్పొద్దు అన్నారు. మేము కొన్నాము అని చెప్పేసి మీరు చెప్పొద్దు, కొనుక్కునే వాళ్ళు ఎవరు ఉంటే మేము కాంటాక్ట్ అవ్వండి, కాంటాక్ట్ అయితే మేము వాళ్ళకి ఆ రేట్ చెప్పి మేము నచ్చితే తీసుకుంటాము చూసి అని చెప్పి అన్నారు. అలాగే ఇప్పుడు చూడండి మీకు చూపించే వజ్రాలు కూడా చాలా చిన్నగా ఉంది కదా, ఇది చిన్నగా ఉండి కొన్ని పెద్దవి కూడా ఉంటాయి అన్నమాట. క్యారెట్ లోపు ఉంటే కొంచెం రేట్ తక్కువ పడుద్ది, క్యారెట్ పైన ఉంటే కొంచెం రేట్ ఎక్కువ పడుతాయి అన్నమాట. అది క్వాలిటీ బట్టి దాని రాయి క్వాలిటీ బట్టి ఉంటుంది అనమాట. కలర్ ఏ కలర్ అయినా సరే. నేను ఇంతకుముందు అయితే ఇక్కడ నెల్లూరు వాళ్ళకి కూడా ఒకరికి ఎల్లో కలర్లో దొరికింది, అంటే తేనె కలర్లో ఉందన్నమాట ఒక వజ్రం. అది క్యారెట్ రూపావ అట్లా ఉందన్నమాట. అది కూడా నేను అమ్మి పెట్టించాను ఇంతకుముందు, వాళ్ళు ముస్లిం సాయిబులకు దొరికిందనమాట.
అలాగే దొరుకుతూ ఉంటే ఇప్పుడు నా సబ్స్క్రైబర్లు అయితే నేను కొద్దిగా రిక్వెస్ట్ చేసి వాళ్ళకి ఒక రూపాయి ఇచ్చేటట్టుగా నేను ఇప్పిస్తూ ఉంటాను అనమాట. నాకు తెలిసిన వరకు అయితే కొద్దిగా ఒక రూపాయి ఎక్కువ ఇచ్చేటట్టే చేస్తాను. దాంట్లో నేను కమిషన్లు గిమిషన్లు నేను తీసుకోను అనమాట. ఎందుకంటే కష్టం మీది కాబట్టి ఊరక ఎందుకు చేస్తున్నావు అని చెప్పి అడగొచ్చు మీరు నన్ను. నాకు దీంట్లో నేను వీడియోలు తీస్తున్నాను, నా ప్రొఫెషనల్గా నేను ఒక యూట్యూబర్గా మంచిగా ఎదగాలి, మంచి మంచి వీడియోలు తీయాలి, 10 మందికి కొద్దిగా ఉపయోగపడే పని చేయాలని చెప్పి నేను ఒక క్లారిటీతో నేను వీడియోలు తీసి పెడతా ఉంటాను అనమాట. అలాగే ఇట్లా వజ్రాల కోసం వెతుక్కునే వాళ్ళ దగ్గరికి వచ్చి నేను డబ్బులు తీసుకోవాలని ఎప్పుడు ఆశించలేదు. ఎందుకంటే వాళ్ళు ఎన్నో సమస్యలతో వచ్చి ఉంటారు, ఎన్నో కష్టాలతోనే ఉంటేనే ఈ దాకా వచ్చేసి మా కష్టాలను తీరుతాయేమో అని చెప్పేసి వజ్రం దొరికిద్ది అని చెప్పి పనులు కూడా బాగొట్టుకుని చాలామంది అయితే ఇక్కడ వచ్చి ఉంటా పనులు కూడా పోగొట్టుకుని ఇక్కడే ఉంటున్నారు అనమాట. అలా చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు చాలామందిని చూశాను, చాలామందిని కలిశాను. వాళ్ళకి తెలియని విషయాలు కూడా నేను ఇట్లా ఇట్లా చేసుకోండి, ఇట్లా ఎతకండి, మీరు వచ్చారు కదా అని చెప్పేసి వాళ్ళకి ఏదన్నా మంచి సలహా ఇస్తూ ఉంటాను. మీరు పనులు చేసుకుని రండి, ఇట్లా ప్రత్యేకంగా రాబాకండి, ఇక్కడైతే అందరికీ దొరకవు, దొరికే వాళ్ళకి ఎవరికో ఒకరికి ఇద్దరు దొరుకుతాయి, కోటి మందిలో ఒకరికే దొరకవచ్చు అని చెప్పి నేను వాళ్ళకి ఒక మెసేజ్ ఇస్తూ ఉంటాను. వాళ్ళు నచ్చని నచ్చబోని, ఎందుకంటే నేను ఒక యూట్యూబర్ని కాబట్టి నాకు నా వ్యూస్ గురించే కాదు, అవతల వాళ్ళు కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారో అనేది కూడా నాకు తెలుసు. ఎందుకంటే నేను ఒకచాట కాదు చాలాసార్లు తిరుగుతూ ఉంటాను, ఇట్లా వీడియోలు చేస్తా 10 మంది కలుస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళ బాధలు అనేది చెప్పుకుంటూ ఉంటారు కొంతమంది. కొంతమంది మాట్లాడుకునేటప్పుడు వింటూ ఉంటాను. అలాగే డైమండ్స్ వెతుక్కునే వాళ్ళకి, వచ్చే వాళ్ళకి, వెతుక్కోవడానికి వచ్చే వాళ్ళకి కొన్ని వీడియోలు నా వీడియోలే కాకుండా అక్కడ దొరికే ప్లేస్లో ఎలాంటి రాళ్ళు దొరుకుతాయి ఏంటి అనేది పక్కా తెలుసుకోండి. ఎలాంటి రాళ్ళు దొరుకుతాయి ఏందని వజ్రం అయితే మీకే పక్కా తెలిసిపోయిద్ది. వాళ్ళకి వీళ్ళ చేత మనం చెకింగ్ చేయించుకుని డబ్బులు మాత్రం వేస్ట్ చేసుకోవద్దు. వీడియోలు చూడండి, వీడియోలు చూస్తే మీకు అర్థమైద్ది. ఖచ్చితంగా మీరు వెతుక్కుంటే మంచి ఫలితం దొరికిద్ది. కానీ అది అందరికీ కాదు, ఎవరికో ఒకరికి. ఖాళీ టైంలో వచ్చేసి ఏదన్నా మీరు పని చేసుకుంటే ఖాళీ టైంలో ఆదివారం ఇట్లా ఏదన్నా టైంలో ఖాళీగా ఉన్నప్పుడు వచ్చి ఎత్తుక్కుంటే మేము అప్పుడప్పుడు వచ్చి ఎత్తుకుంటే దొరకచ్చేమో అని ఒక ఆలోచన నాది. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోలు ఎవరన్నా కొత్తగా చూస్తున్నారు చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి దాన్ని బట్టి మీరు వజ్రాల గురించి ఎత్తుక్కోవాలనుకుంటే రండి, మంచిగా మీకు ఫలితం అయితే దొరకవచ్చు అనుకుంటున్నాను. అందరికీ కాదు, ఎవరికో ఒకరికి. నేను చెప్పినట్టు ఫాలో అయిపోతే మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కానీ అక్కడికి వెళ్ళేటప్పుడు మీరు అక్కడ ప్లేసుల్లో సౌకర్యంగా ఉండిద్దా లేదా అని ఒకసారి మీరు కనుక్కోవడానికి ట్రై చేయండి. వీడియోలు చూస్తే మా వీడియోలు కూడా యూట్యూబర్లు చాలామంది వీడియోలు పెడతా ఉన్నారు, వాళ్ళు కూడా చూస్తూ ఉంటే మీకు అక్కడ మనం ఉండటానికి ఎలా ఏంటి అనేది కూడా కొంచెం అవగాహన వచ్చింది అనమాట. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మంచి మంచి వీడియోలు తీసి మీకు చూపిస్తూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్.